హలో హాయ్ మిత్రులారా, నేను మీ bottashivanna, S mediaకు స్వాగతం. ఇవాళ దేశం మొత్తాన్ని కుదిపేస్తున్న వార్త మీ ముందుకు తీసుకొచ్చిన మిత్రులారా, ఈ దేశ ప్రధాని అయినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు తన స్నేహితుడికి ఎట్లా దేశ సంపదను దారదత్తం చేస్తుండు, ప్రజా కష్టార్జితాన్ని ఎట్లా మోడీ అదాని కంపెనీలో షేర్ల రూపంలో బాండ్ల రూపంలో ఎట్లా కొనిపిస్తున్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. 2003లో 30 రూపాయలు లేని అదాని కంపెనీ ఇవాళ అత్యంత సంపదమైన ప్రపంచ సంపదలలో మూడో స్థానానికి ఎట్లా అదాని కంపెనీ గౌతమ్ అదాని వచ్చిందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఒక్కసారి ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తగా వచ్చిన జీవిత బీమా అదాని ధీమా అని చెప్పి ఈ కథనాన్ని మొత్తం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ వార్త ఇట్లా రాయవలసి వచ్చింది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. జీవిత బీమా అదానికి ధీమా. సంక్షోభంలో చిక్కుకున్న అదాని సంస్థలకు 33,000 కోట్ల రూపాయలు ఎల్ఐసి సొమ్ము. ఎల్ఐసి సొమ్ము ఎవరిది, ఎందుకు రాసిందంటే ఇక్కడ ఎల్ఐసి డబ్బులు కడితే, ఎల్ఐసి పాలసీ కడితే మన జీవితానికి బీమా, అదేవిధంగా ధీమా ఉంటుందన్న ఆలోచనతో కట్టే డబ్బులన్నిటిని 33,000 కోట్ల రూపాయలను దివాలా తీస్తున్న అదాని కంపెనీలో పెట్టించడం జరిగింది మిత్రులారా. ఇది ఎవరిదంటే మోదీ యొక్క స్నేహితునిది. మోదీ అదానిది ఒకటే రాష్ట్రం, ఒకటే ఊరని అర్థం. మనం తెలుగులో చెప్పాలంటే, మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. చలో, అప్పులు తీర్చేందుకు ఆర్థిక శాఖ నీతి ఆయోగ్ కలిసి ఇప్పించాయి. 28,000 కోట్లు బాండ్ల రూపంలో, 5,000 కోట్లు షేర్ల రూపంలో ప్రజాసొమ్మును రిస్కీ కంపెనీలో నిధులు. ఇది క్రోనీ క్యాపిటలిజం కింద వస్తుంది. వాషింగ్టన్ పోస్ట్ పత్రిక సంచలన కథనం. ప్రజార్జితాన్ని అదానికి ఎలా అప్పగిస్తారు? పిఎస్సి దర్యాప్తు జరపాలని కాంగ్రెస్, ఇది స్వతంత్ర నిర్ణయం అని చెప్పి ఎల్ఐసి, పెట్టుబడులతో ఎల్ఐసి లాభపడిందని గ్రూప్ అదాని. అయ్యా, ఎవరైనా 100 రూపాయలు ఏదైనా పెట్టుబడి పెడితే అది 200 రూపాయలు వస్తట్టయితేనే పెడతాం. కానీ నష్టాలలో ఉన్న బిజినెస్ ఎవరైనా చేస్తారా? మొదటిగా అడుగుతున్న క్వశ్చన్. అదేవిధంగా నీతి ఆయోగ్ అయినా అదేవిధంగా ఆర్థిక శాఖ అయినా బుద్ధి ఉందా? ఎలా ఈ పనికి మళ్ళా ప్రపంచ ఆర్థిక సంస్థలే, ఆర్థిక నిపుణులే ఇది దివాలా తీసే కంపెనీ, దివాలా తీసే కంపెనీలో పెట్టుబడులు పెట్టమని చెప్పి అమెరికా లాంటి సంస్థలు ఈయన పోయి అక్కడ మోసం చేద్దామంటే అక్కడ కుదరదు, మీ సంస్థ ఆల్రెడీ ఆర్థిక సంక్షోభంలో ఉందని చెప్పిన వాటిలో మీరు ఎట్లా పెట్టిస్తారని ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎల్ఐసి డబ్బులు ఎవరి? ప్రజల కష్టార్జితంతో వచ్చిన డబ్బులు. గతంలోనే ఇది అధిక లాభాల్లో ఉన్నప్పుడే పెట్టుబడి 30,000 పెట్టుబడులు పెడితే అందులో 7,850 కోట్ల రూపాయల నష్టం జరిగింది. మరి అసోటి సంస్థలో మళ్ళీ ఎట్లా పెట్టాలని మీరు సలహా ఇస్తారు? ఆర్థిక శాఖ అదేవిధంగా నీతి ఆయోగ్ సంస్థలకు బుద్ధి ఉండాలి కదా. మళ్ళీ దానికి ఏం చెప్తుందంటే, ఓ పిచ్చు ఈ అదాని గ్రూప్ ఏమంటుందంటే దానివల్ల మాకు ఆ లాభాల్లోకి వస్తుంది, ఎల్ఐసి బాగుపడదు అంటే ఎట్లా బాగుపడ్డది మరి? ఇక్కడ నష్టాలు ఎట్లా వచ్చినట్టు? 7,850 కోట్ల రూపాయలు నష్టాన్ని ఎవడు బాగుపడ్డట్టు? మరి నిన్ను అట్లే నమ్మితే ఇవాళ దేశంలో నీకు ప్రపంచ బ్యాంకు దగ్గర మరి నీకు అప్పు ఎందుకు ఇవ్వట్లేదు? ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. దీని వెనకాల వాస్తవానికి కూడా మోడీ ఉన్నాడు. మోడీ ఎందుకు ఉన్నాడు అనే విషయాన్ని మనం ఇదంతా చదివిన తర్వాత అంతిమంగా నేను మోడీకి అదానికి ఉన్న సంబంధాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. చలో, అదానీ గ్రూప్ సంస్థలో మరో వివాదంలో చిక్కుకున్నది. చెల్లింపుల సంక్షోభంలో ఇరుక్కున్న అదాని సంస్థలు కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ కలిపి ఎల్ఐసి నుండి 33,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టించేందుకు ఒప్పించాయి. వాషింగ్టన్ పోస్ట్ సంచలన కథనం రాసింది. తమనెవరూ ప్రభావితం చేయలేదని, స్వతంత్రంగానే పెట్టుబడుల నిర్ణయం తీసుకున్నామని ఎల్ఐసి ఖండించినప్పటికీ వాషింగ్టన్ కథనం తీవ్రంగా దుమారం సృష్టించింది. అదాని షేర్లు కృత్రిమంగా పెంచడానికి 2023లో హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలు ఆ కంపెనీ తీవ్ర ఇబ్బందులకు నెట్టింది. అమెరికా తరపున భారతదేశ రాజకీయ నాయకులు లంచాలు ఇచ్చారని స్వయంగా అమెరికా న్యాయశాఖ ధృవీకరించిన ఘటనలో 2024లో అదాని గ్రూప్ మరోసారి ఒడిదుడుకులకు లోనైంది. ఇలాంటి తరుణంలో తాజా మోడీ ప్రభుత్వం కష్టాల్లో ఉన్న అదాని కంపెనీ అండగాని క్యాపిటలిజాన్ని ప్రోత్సహిస్తున్నట్లు వాషింగ్టన్ పోస్టులో శనివారం నాడు కథనం వెలువరిచింది. ఈ అదానీ కంపెనీ ఎదుర్కొంటున్న చెల్లింపుల సంక్షోభం పరిష్కరించేందుకు భారత ప్రభుత్వం గత మేలో ఎల్ఐసి ద్వారా 3.9 మిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టించే ప్రతిపాదన చేసిందని కథనం తెలిపింది. అందులో 3.4 డాలర్లు అనగా 28,000 కోట్ల రూపాయలు బాండ్ల రూపంలో, అదేవిధంగా 507 మిలియన్ల డాలర్లు 500 కోట్ల రూపాయలు షేర్ల రూపంలో కొనిపించాయని చెప్పి షేర్ల రూపంలో కొనుగోలు చేశాయి. సంక్షోభం పరిష్కరించుకోవడానికి మార్కెట్లో 585 మిలియన్ డాలర్ల బాండ్ల రూపంలో సేకరించినారు. ఈ ఏడాది మే నెలలో అదానికరణం ప్రకటించింది. కొద్ది రోజుల తర్వాత మే 30న మొత్తం డబ్బులని ఒకే సంస్థ ఎల్ఐ సమకూర్చినని ఆ ప్రకటనలో వాషింగ్టన్ పోస్ట్ చెప్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనలో 39,000 డాలర్లు లేదా 33,000 కోట్ల రూపాయలు అయితే అదానీ కంపెనీ ఆస్తుల విలువ మార్కెట్లో 90 మిలియన్ డాలర్ల ఎల్ఐసి నుంచి ఇప్పించారని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా.
ఆ కథనం ఏం చెప్పింది, అదాని సంస్థ ఏం చెప్పింది? అదాని సంస్థ చెప్పిన విషయాన్నే గతంలో ప్రతిపక్షాలు అడిగితే ఏం చెప్పిందంటే, గతంలో ప్రతిపక్షాలు అడిగితే ఏ అది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పింది. ఆల్రెడీ మేలోనే చెప్పారు వాళ్ళు, 33,000 కోట్ల రూపాయలు మాకు ఒకటే ఒక సంస్థ ఎల్ఐసి మా పెట్టుబడి పెట్టిందని చెప్పింది. అంటే అది వాళ్ళ సొంత నిర్ణయం అంట. అంటే ప్రజాధనం మన ధనం కాదు కదా, ప్రజాధనం కాబట్టి ఎలా పెట్టినా అవి పోతే ఏమవుతుంది, ప్రజలు నష్టపోతారు. దివాలా తీసే కంపెనీలలో పెట్టుబడులు పెట్టించి ప్రజలను నష్టపోయించే ప్రయత్నం తప్ప ఏం లేదు. ఒకసారి చూద్దాం ఎందుకు ఇది నష్టాల్లో ఉందనే విషయాన్ని మనకెట్లా తెలిసింది. మనకు కూడా ప్రూఫ్లు ఉండాలి కదా. శివ ఏదో చెప్తున్నావు, శివన్న నువ్వు ఏదో చెప్తున్నావు, అది వాస్తవమా కాదా అని చెప్తే నేను చెప్పేది కాదు, హిండెన్బర్గ్ అనే సంస్థనే ఆల్రెడీ ఇగో పనికి మాలిన సంస్థ ఈ అదాని గ్రూప్స్ అని చెప్పి ఒక గతంలో చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఒక్క ఉదాహరణ మీకు చెప్పే ప్రయత్నం చేద్దాం. గతంలో అదానీ కంపెనీలు ఎదుర్కొంటున్న వివాదాలు కూడా వాషింగ్టన్ పోస్ట్ కథనం ప్రస్తావించింది. తప్పుడు సమాచారం ద్వారా అమెరికా నుంచి పెట్టుబడులు పొందేందుకు అదానీ గ్రూప్స్ ప్రయత్నించిందని అమెరికా న్యాయశాఖ ఆరోపణలు పత్రిక గుర్తు చేసింది. 250 మిలియన్ డాలర్ల భారతదేశ నాయకులు, అధికారులు లంచాలు ఇచ్చి తప్పుడు పత్రాలు ఇప్పించారని ఆరోపించింది. చూసినావా ఈ లంచాల కథ ప్రపంచం ముందు కూడా మన విలువ తీసుకునే ప్రయత్నం చేసుకుంటున్నాం. అమెరికాలో చెప్పింది అమెరికా న్యాయశాఖ, ఓ తప్పుడుగా పత్రాలు ఇప్పించి దగ్గర దగ్గర ఎంత 250 మిలియన్ డాలర్లను లంచంగా తీసుకున్నారు రాజకీయ నాయకులు, అదేవిధంగా అధికారులు అని చెప్పి పేర్కొనడం తెలిసింది. America Security of Exchange Commission తమ నిబంధనలను అదాని ఉల్లంఘించినట్లు సివిల్ కేసు వేసిన విషయాన్ని కూడా ప్రస్తావించింది. 2023 నాటి హిండెన్బర్గ్ నివేదిక కూడా పత్రికలో ప్రస్తావించింది. అదాని కంపెనీ అనుమానాస్పద విదేశీ సంస్థల నుంచి పెట్టుబడులు పెట్టించడం ద్వారా తమ షేర్లను ధర కృత్రిమంగా పెంచుకునేందుకు హిండెన్బర్గ్ ఆరోపించింది. దీనిపై సెబీ దర్యాప్తు చేసిన రెండింటిని తోసిపుచ్చేందుకు మరికొన్ని ఆరోపణలు వచ్చాయని చెప్పి గతంలోనే ఇగో ఈ సంస్థ మీద దర్యాప్తు చేయాలని చెప్పి ప్రపంచ బ్యాంకే ప్రపంచ దేశాలు సూచించినాయంట. ఒక ఏడాది పాటు దాన్ని పక్కన పెట్టే ప్రయత్నం జరిగిందంట. ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏమంటుంది ప్రతిపక్షం అనే ఒక విషయం. వాషింగ్టన్ పోస్ట్ కథనంపై కాంగ్రెస్ స్పందించింది. కానీ అదాని సంస్థ లబ్ధి చేకూర్చేందుకు ఎల్ఐసి నుండి దుర్వినియోగం చేయడంపై పార్లమెంటరీ కమిటీ అయిన పబ్లిక్ అకౌంట్స్ కమిటీ దర్యాప్తు చేయాలని డిమాండ్ చేసింది. ఆర్థిక శాఖ, నీతి ఆయోగ్ కలిసి అదాని గ్రూప్ల మీద ఆర్థిక సంస్థలో విశ్వాసం పెంచేందుకు ఈ స్కెచ్ వేశారని వ్యాఖ్యానించింది. 30,000 కోట్ల మంది ఎల్ఐసి వాటాదారుల కష్టార్జితాన్ని మోడీ దుబారా చేస్తున్నారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మండిపడ్డారు. తమ కష్టార్జితాన్ని మోదీ ఇలా అదాన్ని ఒడ్డున పడేయడాన్ని వాడుతున్నారని తెలుసా అని ప్రశ్నించారు. ఇది తీవ్రమైన నేరమని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వ్యాఖ్యానించారు. ఎవరి ఒత్తిడితో అధికారులు ఒక ప్రైవేట్ కంపెనీని రక్షించడానికి కార్యక్రమాన్ని పూనుకున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. నాయకులు ఫోన్లు చేస్తే నిర్ణయాలు తీసుకుంటారని ఆరోపించారు. గత ఏడాది అమెరికా అదాని మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆ కంపెనీ షేర్ల మీద ఘోరంగా పడిపోయాయి. ఒక ఎల్ఐసిలోనే ఎంత 7,850 కోట్ల నష్టం వచ్చిందని ప్రస్తావించింది. 2,000 కోట్ల రూపాయలు ముడుపులుగా ఇచ్చి అనుమతులు సంపాదించి స్వయంగా అమెరికా ప్రభుత్వమే ఆరోపించారని, ఈ వ్యవహారంపై పార్లమెంటు పిఎస్సి కమిటీని విచారణ చేయాల్సిందిగా అన్నారు. మొదటి అడుగు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ద్వారా దర్యాప్తు చేయించి డిమాండ్ చేశారు. అదాని సంస్థ అమెరికా సెక్యూరిటీస్ కమిషన్ నోటీసులు పంపిస్తే వాటిని సర్వే చేయడానికి మోదీ ఏడాది కాలం అంగీకరించలేదని, ఇది కేవలం ఎల్ఐసి వ్యవహారమే కాదని మోదాని మెగా స్కామ్ అని చెప్పి ఇదేంది సిబిఐ, ఈడీ, ఆదాయ శాఖ పన్ను ఇలా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలపై ఒత్తిడి తెచ్చి ప్రైవేటు సంస్థలు తమ ఆస్తులను అదాని అమ్ముకునేటట్లు చేస్తున్నారని ఆరోపించారని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఒక్కటి మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రపంచ దేశాలే అప్పు కోసం పోతే అదాని కంపెనీ ఒక పనికి మాలిన కంపెనీ, మేము ఇయ్యలేమయ్యా అని చెప్పింది. నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. అసలు అదానికి మోడీకి ఉన్న సంబంధం ఏంది? 30 రూపాయలు లేని అదాని 2023లో, 2003లో, 2023కి వచ్చే వరకే ఎట్లా ప్రపంచ కుబేర్లలో మూడో స్థానం వచ్చిందంటే ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇక్కడ అదాని, మోదీ ఈ దేశంలో ఒకే రాష్ట్రం సంబంధించిన వ్యక్తులు. ఈయన మోదీ ఎప్పుడైతే 2005లో గుజరాత్లో ముఖ్యమంత్రి అయ్యిండో అప్పటి నుంచి అదానికి కాసుల వర్షం కురిసింది. ఎట్లా అంటే ఈ కచ్ అనే ప్రాంతం ఉండేది గుజరాత్లో. ఆ ప్రాంతంలో వాస్తవానికి కూడా పంటకు అనువుగాని స్థలాలు ఉంటాయి. చిత్తడి నేలలు, అదేవిధంగా బంజరు భూములు ఎక్కువగా ఉంటాయి. ఈ అభివృద్ధి పేరుతోటి ఆ నేలన్నిటినీ ఈ అదాని కంపెనీలకు, అదాని గ్రూప్స్కు దారాదత్తం చేసింది. అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల ప్రకారం 650 రూపాయలు చదరపు కిలోమీటర్కు కట్టించవలసిన ప్రభుత్వ సొమ్మును 60 పైసల నుంచి 2.5 పైసలకు మాత్రమే తీసుకొని, అంటే దగ్గర దగ్గర 40 కోట్ల రూపాయల పైనే డబ్బులు తీసుకోవాల్సిన అదాని సంస్థ ఏం చేసింది? 3 నుంచి 15 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఎందుకంటున్నామంటే, ఆ విషయాన్ని ఎందుకంటున్నామంటే, ఆ పక్కనే ఉన్న దానికి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో సంస్థ, గవర్నమెంట్ సంస్థ, పోర్టు సంస్థ, దాని దగ్గర 650 రూపాయలు వసూలు చేశారు. నిబంధనల ప్రకారం వసూలు చేయాలని. అది ఒక రకమైన దోపిడీ. ఇక్కడ అదేవిధంగా ఈ దేశంలో ఉన్న, అంటే ఈ దేశంలో ఉన్న అనేక వేల ఎకరాల భూములు దగ్గర దగ్గర ఆ 2003, 2008-9 సంవత్సరంలోనే దగ్గర దగ్గర ఎన్ని, దగ్గర దగ్గర ఒక 2000 ఎకరాల, 2800 ఎకరాల భూమిని ఇదే రేటుకు ఆల్రెడీ దారదత్తం చేసిన విషయాన్ని మీ అందరు గుర్తు చేయకూడదు మిత్రులారా. అదేవిధంగా 2017 నుంచి 18 మధ్యలో దగ్గర దగ్గర దేశంలో 128 పోర్ట్లు కానీ, ఎయిర్పోర్ట్స్లో కానీ, అదేవిధంగా ఆయిల్ దాంట్లో కానీ, ఇట్లా అనేక సంస్థలలో దగ్గర దగ్గర 128 కంపెనీలకు చేజిక్కించుకోవడంలో ప్రధాన పాత్ర పోషించింది మోదీ సర్కార్ మాత్రమే అనే విషయాన్ని మీకు మరొకసారి, వీటన్నిటికీ ఎందుకు అని అంటున్నామంటే, ఆల్రెడీ ఈ దేశంలో ఎప్పుడు ఎలక్షన్లు అయినా, ఈ దేశంలో ఎప్పుడు ఎలక్షన్లు అయినా ఆర్థికంగా సాయం చేసి అదాని కంపెనీ మాత్రమే అనే విషయాన్ని మీ అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల ముందు ఇలాంటి దివాలా తీసే కంపెనీకి మళ్ళీ ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా, దౌత్యవేత్తలాగా శ్రీలంక అయితేంది, అదేవిధంగా ఏదైతే నేపాల్లో అయితేంది, మరో దేశంలో అయితేంది, బంగ్లాదేశ్లో అయితేంది, ఈ దేశాల మధ్యలో ఈ పెట్టుబడులు పెడదామని అదాని కంపెనీ పోతే ఈయనే ముందరగా పోయి అదాని కంపెనీకి నేనే ఎవరైతే నేనే దానికి ప్రతినిధిని అని చెప్పి మోదీ మధ్యవర్తిత్వం వహిస్తూ అక్కడ కూడా ఈ అదాని కంపెనీ విస్తరణకు చాలా కృషి చేస్తుండ్రు. అందుకే ఇవాళ ప్రపంచం ముందల దివాలా తీసే కంపెనీగా మిగిలిపోయిన అదాని కంపెనీకి కూడా ఇవాళ డబ్బులను, ప్రజల సొమ్మును దారదత్తం చేసే ప్రయత్నం చేసిన మిత్రులారా. దీన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈ దేశ ప్రజలు నిన్ను కష్టపడి ఈ దేశాన్ని ఉద్ధరిస్తామని చెప్పి ముఖ్యమంత్రి, ఆంధ్ర ప్రధానమంత్రిని చేస్తే నరేంద్ర మోడీ ఏం చేస్తుందంటే ఓన్లీ అదాని అనే ఒక కంపెనీ మాత్రమే ఈ దేశ సొమ్మును దారపోస్తున్న విషయాన్ని తెలియజేస్తున్నాను మిత్రులారా. దయచేసి ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మోదీ ఎవరి కోసం పనిచేస్తుండ్రు, ఈ దేశంలో ఎవరి బాగు కోసం పనిచేస్తున్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. దయచేసి దీన్ని దేశం మొత్తం చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన సొమ్ము, ప్రజా సొమ్ము, వీళ్ళ అయ్య జాగిర్లు లేకపోతే వీళ్ళ అయ్యలు సంపాదించిన సొమ్ము కాదు ఇది. ఎల్ఐసి డబ్బులు అనేవి ఎవరివి? పేదోని డబ్బులు. ఈ డబ్బులన్నీ కార్పొరేట్ సంస్థలకు అప్పురూపం ఇప్పించి రేపొద్దుగాల అది కూడా నా కాడ నేను నష్టాల్లో ఉన్నానని చెప్పి దాన్ని వదిలిపెట్టడం. ఇంకోటి ఒక్క విషయం చెప్తున్నా, నిజంగా అదానీ కంపెనీలు ఏం చేస్తున్నాయంటే, అదానీ కంపెనీ సరే ఈ దేశంలో ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తున్నాయంటే, లేకపోతే ఉపాధి కల్పిస్తున్నాయంటే లేదు. ఎందుకు లేదంటున్నాం అంటే, ఎయిర్పోర్ట్లను కొంటుంది, ఓన్లీ ఎయిర్పోర్ట్లు మాత్రమే కొంటుంది. అక్కడ ఉన్న ప్రభుత్వ ఏదైతే భూములు ఉన్నాయో వాటన్నిటిని కొల్లగొడుతుంది తక్కువ రేటుకు, కానీ ఓన్లీ ఎయిర్పోర్ట్లు మాత్రమే కడుతుంది. అక్కడ వచ్చే ఏరోప్లేన్లు నడపదు, ఏరోప్లేన్లో ఉన్న ఉద్యోగాలు ఇవ్వదు. ఇవాళ టాటా లాంటి కంపెనీలో లక్షల మంది ఉద్యోగాలు ఇస్తే అదాని కంపెనీ వేలల్లో ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి. పోర్ట్లల్లో, పోర్టుకు సంబంధించిన పోర్ట్లను కొంటుంది, జనరల్గా పోర్ట్లను కొంటుంది. ఆ పోర్ట్లకు సంబంధించిన పోర్ట్లో ఏవైతే ఓడలు రేవులు, ఓడలు వస్తాయో వాటికి సంబంధించిన ఓడలు నడపట్లేదు, అక్కడ ఉత్పత్తులను ఉత్పత్తి చేయట్లేదు. ఓన్లీ పోర్టు కొని పోర్టుల ద్వారా ఎక్కువ ఆదాయాన్ని పెంచుకొని ఏదైతే గవర్నమెంట్కి సంబంధించి, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, విశాఖపట్నం గంగవరం అని ఉన్నాయి. విశాఖపట్నం పోర్టును ఎట్లా ఆగం చేసిందంటే, ఒక బెర్తును నేను సృష్టిస్తా విశాఖపట్నం అని చెప్పి లీజు తీసుకొని కొన్ని కొన్ని వందల కోట్ల రూపాయలు అప్పుగా తెచ్చి, ఈ పోర్టును చూపించి అప్పుగా తెచ్చి, ఒక నార్మల్ బెర్తును కట్టి అక్కడ ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి, నాకు అక్కడ నేను ఎప్పుడైతే ఆ బ్యాంక్ ఎప్పుడైతే అడుగుతుందో, ఆల్రెడీ నేను ఆడ బెర్త్ కట్టినా అది నష్టాల్లో ఉంది, నేను కట్టలేమని చెప్పి చేతులు ఎత్తేస్తే ఇప్పుడు ఆడేమవుతుంది, విశాఖపట్నం పోర్టుకు అదేవిధంగా బ్యాంకు మధ్య ఒక రకమైన పంచాయతీ. ఈ పంచాయతీ నడిచే క్రమంలో గంగవరం పోర్టును తన ఆధీనంలోకి తీసుకొచ్చుకుంది. తెచ్చుకొని ఏం చేసిండు, ఇప్పుడు ఇక్కడ విశాఖ ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో అక్కడ నుండి గంగవరానికి డైరెక్ట్ అన్ని పోర్టులకు సంబంధించిన అన్ని అక్కడి నుంచే రవాణా జరుగుతుంది. దీనివల్ల ఏమైంది, అక్కడ ప్రభుత్వం తరఫున నడిచే ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో అది మోసపోయింది. అంటే దయచేసి ఇట్లా విషయాలు చెప్తున్నా, అనేక సంస్థలలో ఎప్పుడు ఉద్యోగాలు ఇచ్చే పనిలో అదాని కంపెనీ లేదు, ఈ దేశాన్ని బాగుపరచడంలో అదాని కంపెనీ లేదు. కానీ వేల కోట్ల రూపాయలు ఎందుకు అదాని కంపెనీని ఆదుకోవాల్సి వచ్చిందో మోడీ గారే చెప్పాల్సిన అవసరం ఉంది మిత్రులారా. దయచేసి ఈ విషయాన్ని దేశంలో ఉన్న ప్రతి పౌరునికి చేరవలసిన అవసరం ఉంది, తెలంగాణలో ప్రతి బిడ్డ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మోడీ యొక్క మోసాలు, అదానికి ఎట్లా ప్రజాధనాన్ని దోచిపెడుతున్న విషయాన్ని తెలియజేస్తున్నాను మిత్రులారా. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, లైక్ చేయడం ద్వారా అత్యధిక మందికి పోతున్న విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.